Rowdy hero Vijay Deverakonda, Mrunal Thakur hero హీరోయిన్లుగా నటించిన సినిమా ఫ్యామిలీ స్టార్. ఫ్యామిలీ మెన్గా ఉంటూనే ప్రత్యర్థుల భరతం పట్టే పాత్రలో నటించాడని ఈ సినిమా ట్రైలర్ చూస్తేనే అర్థమైంది. ఇక ఈ సినిమా పాటలు, టీజర్, ట్రైలర్కు మించి ప్రమోషన్ని నిర్వహించారు మేకర్స్. ఇక రౌడీ హీరో సినిమా ప్రమోషన్ అంటే చాలా డిఫరెంట్గా ఉంటుంది. ఈ సినిమాకు కూడా అలాగే చేశారు. మూవీ విడుదలకు వారం ముందు నుంచే దీని గురించి చర్చ సాగింది. విజయ్ దేవరకొండ సాలిడ్ హిట్ కొట్టి చాలా కాలమే అయింది. ఎలా అయినా హిట్ కొట్టాలని కసితో చేశారు. తనకు కెరీర్ బెస్ట్ మూవీ ఇచ్చిన పరశురాం దర్శకత్వంలో the family star అనే సినిమా చేశారు ఆయన. దిల్ రాజు, శిరీష్ నిర్మాతలుగా అత్యంత ప్రతిష్టాత్మకంగా నిర్మించారు ఈ సినిమాని. సోషల్ మీడియాలో విపరీతమైన బజ్ కూడా క్రియేట్ అయింది విడుదలకు ముందు. నేడు గ్రాండ్గా శుక్రవారం థియేటర్లోకి వచ్చింది. మరి ఫ్యామిలీ స్టార్ ఎలా ఆకట్టుకుందో చూద్దాం రివ్యూలో. ఇక స్టోరీ చూసినట్లయితే ఒక కన్స్ట్రక్షన్ కంపెనీలో పనిచేస్తూ ఉంటాడు గోవర్ధన్, విజయ్ దేవరకొండ. తన కుటుంబ బాధ్యతలన్నీ తనే చూసుకుంటూ ఉంటాడు. తాగుడుకు బానిసైన ఒక అన్నయ్య రవిప్రకాష్, ఏదో వ్యాపారం పెట్టడానికి డబ్బుల కోసం తిరిగే మరో అన్నయ్య రాజా చెంబోలు. వారి భార్యలు ఇద్దరూ వాసుకి, అభినయ నటించారు. వారి పిల్లలు, వారి స్కూల్ ఖర్చులు, ఇంటి పోషణ, ఇలా ప్రతిదీ కూడా తనే చూసుకుంటూ ఉంటాడు. ఫ్యామిలీని విధంగా పోషిస్తూ ఉంటాడు విజయ్. ఇలాంటి గోవర్ధన్ జీవితంలోకి సెంట్రల్ యూనివర్సిటీలో పీహెచ్డీ చేసేందుకు వచ్చిన ఇందు హీరోయిన్ మృణాల్ ఠాకూర్ ఎంట్రీ ఇస్తుంది. ముందు ఆమెను దూరంగానే పెడతాడు. చివరికి అనూహ్యంగా ఆమె ప్రేమలో పడతాడు. అయితే ఆమెకు తన ప్రేమ చెప్పే సమయానికి ఓ ఊహించని షాక్ తగులుతుంది అతనికి. ఆ దెబ్బకు గోవర్ధన్ ఏం చేశాడు? అసలు ఎలాంటి ఇబ్బంది ఎదురైంది? ఇందు ఎవరు? గోవర్ధన్కి ఇచ్చిన షాక్ ఏమిటి? ఇందును ప్రేమించిన గోవర్ధన్ చివరికి ఏం చేసి ఆమెను సాధించుకున్నాడు? ఇలాంటి విషయాలు తెలియాలంటే తెరపై ఈ సినిమా చూడాల్సిందే. సినిమా గురించి చెప్పాలంటే విజయ్ నటనలో వందకి వంద శాతం మార్కులు వేయొచ్చు. పాత్ర ఏదైనా అందులో లీనమైపోతాడు విజయ్ అనేది తెలిసిందే. యాక్షన్, రొమాంటిక్, లవ్ ఇలా ఏదైనా జీవించే చేస్తాడు ఆ పాత్రకి. ఇక్కడ కూడా పరశురాం ఓ పర్ఫెక్ట్ ఫ్యామిలీ పర్సన్గా విజయ్ని తెరపై చూపించారు. కథ ఏం డిమాండ్ చేసిందో అలాగే పర్ఫెక్ట్గా నటించాడు విజయ్. ఫస్ట్ హాఫ్ ప్రేక్షకులను బాగా ఆకట్టుకునే విధంగా మలిచారు. విజయ్ దేవరకొండ స్క్రీన్ ప్రజెన్స్ అయితే అద్భుతంగా ఉంది. ఇక మృణాల్ ఠాకూర్తో కెమిస్ట్రీ కూడా బాగానే వర్కౌట్ అయింది. ఇంటర్వెల్ ట్విస్ట్ మాత్రం కాస్త ఆసక్తిని పెంచింది. ఫస్ట్ హాఫ్ అంతా ఇండియాలో జరిగితే సెకండ్ హాఫ్ అంతా అమెరికాకి షిఫ్ట్ అయిపోయింది. డైలాగ్స్ మాత్రం ఆకట్టుకునే విధంగా రాసుకోవడంలో పూర్తిగా సక్సెస్ అయ్యారు. చెప్పాలంటే ఈ జనరేషన్ ఆడియన్స్, ముఖ్యంగా యూత్కి ఫ్యామిలీ విలువలు నేర్పించే ప్రయత్నం చేశారనే చెప్పొచ్చు. కుటుంబంలో బాగా కష్టపడి ఎలాంటి ఇబ్బంది లేకుండా ఫ్యామిలీని చూసుకునే వ్యక్తికి ఈ కథ బాగా కనెక్ట్ అవుతుంది. సగటు మధ్యతరగతి వాడికి తట్టి లేపుతుంది, అంతలా కనెక్ట్ అవుతుంది ఈ స్టోరీ. గోవర్ధన్ అనే ఒక మిడిల్ క్లాస్ కుర్రాడి పాత్రలో విజయ్ దేవరకొండ పర్ఫెక్ట్గా మిడిపోయారు. ఇక విజయ్ డ్యాన్స్ కూడా గత సినిమాల కంటే ఇందులో చాలా బాగుంది. జగపతి బాబు, వెన్నెల కిషోర్, ప్రభాస్ శ్రీను వారి పాత్రల వరకు అద్భుతంగా చేశారు. ఇక ప్రొడక్షన్ వాల్యూస్ వందకి వంద శాతం బాగున్నాయి. ఎడిటింగ్ కూడా సినిమాకి చాలా బాగుంది. ఫ్యామిలీ స్టార్ ఫ్యామిలీ ఆడియన్స్కి, యూత్కి బాగా నచ్చుతుంది. కుటుంబం కోసం కష్టపడేవారు ఎవరైనా సరే మంచి ఫీల్తో సినిమా చూసి బయటకు వస్తారు. ఇక విజయ్కు ఓ మంచి హిట్ పడిందనే చెప్పాలి ఈ సినిమాతో. కుటుంబం అంతా కలిసి సరదాగా చూసే సినిమా ఇది, నో డౌట్ అందులో.